హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna Fashions and vlogs. So ఈ రోజు అయితే మనీ ప్లాంట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో మనీ ప్లాంట్ వీడియో మన ఛానల్లో టూ ఇయర్స్ బ్యాక్ అనేది పోస్ట్ చేశాను అనమాట. సో అప్పటికి ఇప్పటికి గ్రోత్ ఎలా ఉంది, సో అప్పుడు పిక్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అలానే ఆ వీడియో కింద చాలామంది డౌట్స్ అయితే అడిగారు అనమాట నన్ను. సో అప్పటి నుంచి నేను ఎవరికి క్లారిఫై అయితే చేయలేదు. సో ఈ వీడియోతో వాళ్ళందరికీ కూడా క్లారిఫై చేస్తాను. అలానే సో అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ మా మనీ ప్లాంట్ ఎలా ఉంది, ఇప్పుడు గ్రోత్ ఎలా ఉంది, ఈ సమ్మర్లో వాటర్ అనేది ఎన్నిసార్లు చేయాలి, సో అలాంటి చిన్న చిన్న డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మా మనీ ప్లాంట్ అప్పటికిప్పటికి చేంజ్ అయ్యింది. సో ఎంత చేంజ్ అనేది మీరు వీడియోలో చూసేయండి. సో వీడియో మధ్యలో అనేది కలుసుకుని చూస్తూనే ఉండండి. సో ఈ వీడియోలో మనీ ప్లాంట్ గురించి అయితే చెప్పేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చాలామందికి మనీ ప్లాంట్ పెంచుకోవడం అనేది చాలా డ్రీమ్గా ఉంటుంది. అలానే తెచ్చి పెంచుకున్న దాకా ఉండి అది చచ్చిపోయినా కుళ్ళిపోయినా ఒక సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాగే మెయింటైన్ చేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ అనేది చెప్తాను. సో మీరు కూడా ఫాలో అవుతే నాకు లాగానే మనీ ప్లాంట్ అనేది గ్రోత్ చేసుకోవచ్చండి. సో నేను ఈ వీడియోలో ఒక మనీ ప్లాంట్ తెచ్చి ఇన్ని మనీ ప్లాంట్ కింద ఎలా చేశాను అనేది కూడా మన ఛానల్లోకి వెళ్తే దీనికి సంబంధించిన వీడియో ఉంటుంది. లేదు అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. సో నేను ఇన్ని మనీ ప్లాంట్లు ఎలా చేశాను అనేది ఆ వీడియోలో తెలుస్తుంది అనమాట. అలానే ఈ మనీ ప్లాంట్ నేను ఎలా పాకించానని చెప్పి ఆ వీడియోలో అడిగారండి, కామెంట్ చేశారు. సో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇది నేను ఒక ఇనప తీగ సహాయంతో పైకి అనేది ఎక్కించాను. మనకి చిన్న చిన్న మేకలు అమ్ముతారు. సో నేను ఈ కిటికీకి చిన్న చిన్న మేకలు కొట్టి తీగ కట్టి దాని ద్వారా ఈ మనీ ప్లాంట్ అనేది పాకించాను అనమాట. ఇది పెంచుకోవడం అనేది చాలా ఈజీయేనండి, చాలామందికి తెలియదు అనమాట. మెయిన్ మనిషికి ఆరోగ్యకరమైన ఫుడ్ పెడితేనే కదా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అలాగే మొక్కలకు కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అంటే I mean మంచి మట్టి పెడితేనే మొక్క అనేది గ్రోత్ బాగుంటుంది. అంటే మనీ మనిషి అయినా సరే మంచిగా ఉండాలంటే మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి. అలానే మొక్కకు కూడా అంతేనండి, మంచి మట్టి పెట్టడం వల్ల ఆ మొక్క అనేది చాలా నీట్గా బాగుంటుంది. నేను అలాగే మంచి మట్టి తెచ్చి వేసుకున్నాను. అలానే దీనికి వాటరింగ్ అనేది ఎక్కువ చేసేయకూడదు. బాగా ఎక్కువ చేసేస్తే ఏమవుతుందంటే ఏర్లు కుళ్ళిపోవడం జరుగుతుంది. మనం ఏం చేయాలి, వీక్ వచ్చి త్రీ టైమ్స్ మాత్రమే చేయాలి. అది కూడా మొగ్గులో ఆఫ్ తీసుకుని చేయాలన్నమాట. వాటరింగ్ అనేది ఎక్కువ చేయడం వల్ల ఏర్లు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది, మొక్క అనేది వెంటనే చచ్చిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు చేయండి. సో నేను అదే మొక్కని హ్యాంగర్స్లో కూడా వేసాను. హ్యాంగర్స్లో కూడా చూసారా గ్రోత్ ఎంత బాగుందో. సో సమ్మర్ వల్ల కొంచెం ఒల్లిపోయినట్టుంది కానీ నార్మల్ డేస్లో అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ పాకిస్తున్నాను. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే హ్యాంగర్స్లో పిచ్చి గూళ్ళు ఉంటాయి అన్నమాట. మాకు ప్రతి హ్యాంగర్లోని కూడా పిచ్చి గూడు అనేది ఉంటుంది. సో ఖాళీ ప్లేస్ కదా, పిచ్చుకలు వచ్చి పెడుతూ ఉంటాయి. సో నేను ఇందులో వీడియో చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేది ఎంత చేయాలనేది. సో నేను వాటర్ మగ్గు నిండా తీసుకున్నాను, సగం అనేది వేసాను అనమాట. అలానే ఇందులో కూడా కొంచెం వేస్తున్నాను. అంటే మొక్క సైజుని బట్టి వాటరింగ్ అనేది చేసుకోవాలండి. నేను ఇందులో కూడా వేసాను. మాకేంటంటే ఖాళీ లేక మెయింటైన్ చేయట్లేదు. అవి చూసారా కిందకి ఎలా పాకేస్తాయో. మా హస్బెండ్ బిజీగా ఉంటున్నారు, నాకేమో ఇంటి పనులు పిల్లల్ని చూసుకోవడంలో బిజీ అయిపోయాను. ఇంక మొత్తం దాని మెయింటెనెన్స్ అంతా వదిలేసేయడం వల్ల కిందంతా పాకిపోతుంది అనమాట. చాలామంది అయితే నేను ఫొటోస్ అయ్యి నేను ఎక్కువ మనీ ప్లాంట్ దగ్గర దిగుతూ ఉంటాను. ఆ ఫొటోస్ పెట్టినప్పుడల్లా చాలామంది ఏమడుగుతారంటే అది ఒరిజినల్లా ఆర్టిఫిషియలా అని అడుగుతూ ఉంటారు. అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా టచ్ చేసి చూస్తారన్నమాట, అది ఒరిజినల్లా డూప్లికేటా అని చెప్పి. సో చాలా బాగుంటుందండి. ఆకు అంటే ఆకు చాలా నీట్గా ఉండడం వల్ల దానికి మనం గుర్తించలేమన్నమాట ఒరిజినల్లా ఆర్టిఫిషియలా అని చెప్పి. సో నేను చెప్పి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మీరు కూడా ఇలా పెంచుకోవచ్చు. సో వీడియో అయితే చూసారు కదా, మనీ ప్లాంట్ గురించి నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. సో నేనైతే ఈ మొక్కలకైతే ఎటువంటి బయట ఎరువులు అయితే వేయట్లేదు, నేను ఏదైతే ఫాలో అవుతున్నానో అవే మీకు ఈ వీడియోలో అయితే చెప్పాను అనమాట. సో మా మనీ ప్లాంట్ అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో మీరే చూసారు చేంజ్. సో అప్పుడు వీడియో ఎలా వెళ్ళిందో ఈ వీడియో కూడా అలా వెళ్తుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీ